Paris Olympics 2024కు రంగం సిద్ధమైంది. మరో వారం రోజుల్లో విశ్వ క్రీడలు ప్రారంభం కానున్నాయి. 4 ఏళ్లకొకసారి వచ్చే ఈ మెగా టోర్నీలో విజేతగా నిలవాలని ప్రపంచవ్యాప్తంగా అథ్లెట్లు బరిలోకి దిగుతున్నారు. అయితే స్వర్ణం లక్ష్యంగా బరిలోకి దిగిన Japan జిమ్నాస్టిక్ టీంకు ఒలింపిక్స్ ప్రారంభం కాకముందే భారీ షాక్ తగిలింది. Japan gymnastics women's team captain Shoko మియాటాపై వేటు పడింది. ట్రైనింగ్ క్యాంపులో స్మోకింగ్ చేసినందుకు బరిలోకి దిగకముందే ఒలింపిక్స్ నుంచి నిష్క్రమించింది. ఈ పరిణామంతో Japan తో పాటు ఇతర దేశాల అథ్లెట్స్కు తీవ్ర హెచ్చరిక వంటిది. చేసింది చిన్న తప్పే కావచ్చు, కానీ కొన్నిసార్లు చిన్న తప్పులకే పెద్ద శిక్ష పడుతుంది అని ఈ ఘటన తెలియచేస్తుంది. 4 ఏళ్ల పాటు ఎంతో శ్రమించి ఇక్కడకు వచ్చిన షోకి కెరీర్ను కేవలం ఒక సిగరెట్ ప్రశ్నార్థకం చేసింది. హ్యాట్రిక్ NHK ట్రోఫీలు సాధించిన మియాటా Paris Olympics అర్హత సాధించింది. తొలిసారి Japan జిమ్నాస్టిక్ జట్టుకు నాయకత్వ బాధ్యతలు అందుకుంది. 1964 టోక్యో ఒలింపిక్స్ తర్వాత మహిళల జిమ్నాస్టిక్స్లో Japan కు తొలి పతకం అందివ్వాలని మియాటా బృందం కసితో సన్నద్ధమైంది. కానీ 19 ఏళ్ల మియాటా తన చర్యతో క్రమశిక్షణను ఉల్లంఘించింది. ధూమపానంతో పాటు మద్యం సేవించింది. ఈ విషయంపై Japan ఒలింపిక్ కమిటీ సీరియస్ అయింది. మియాటాను జట్టు నుంచి తప్పిస్తున్నట్టు Japan జిమ్నాస్టిక్స్ అసోసియేషన్ వెల్లడించింది. తమ మహిళల జట్టు నలుగురితోనే ఒలింపిక్స్లో బరిలోకి దిగుతున్నట్టు ప్రకటించింది. మియాటాను స్వదేశానికి తిరిగి పంపించింది. అంతేకాక మియాటా తరపున Japan ప్రజలకు క్షమాపణలు తెలిపింది. ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా చూస్తామని పేర్కొంది. ఈ ఘటన జట్టుపై ప్రభావం చూపదని, తప్పక పతకం సాధిస్తామని Japan జిమ్నాస్టిక్స్ అసోసియేషన్ వెల్లడించింది.